భాష చాలా సాఫ్ట్గా ఉన్నది. కొన్నిసార్లు కొన్ని సంఘాల్లో దర్శించినప్పుడు సేవకుల యొక్క మాట చాలా కఠినంగా ఉంటుంది. నేను 63 నుండి వరుసగా కొన్ని సంవత్సరాలు హెబ్రోన్ హోలీ కన్వకేషన్ అటెండ్ అయ్యాను. ఫ్రంట్లో దగ్గర మెట్టు దగ్గరనే కూర్చుండేవాడిని. బ్రదర్ భక్త్ సింగ్ కొన్నిసార్లు మాట్లాడితే కఠినంగా మాట్లాడేవాడు. ఆరాధనకు వచ్చినప్పుడు కఠినంగా మాట్లాడేవాడు. ప్రభు సంద ఇచ్చేటప్పుడు కఠినంగా మాట్లాడేవాడు. నీ హృదయాన్ని దేవునికి ఇవ్వకపోతే నీ సంద అక్కర్లేదు దేవుడికి. Don't give your offering to the Lord. కఠినమైన మాట అండి, కఠినమైన మాట. నీ యొక్క డబ్బు దేవునికి అక్కర్లేదు, నీ యొక్క హృదయం దేవుడికి కావాలి. మ్యాన్ ఆఫ్ అథారిటీ, చాలా ధైర్యంతో దేవుని యొక్క అధికారంతో చెప్పేవాడు. ఆ మాటను చెప్పినప్పుడు వేల మందిలో కొంతమంది సేవకులు, కొంతమంది కొత్తగా వచ్చిన వారు గడగడ వణికేవారు. మన కానుకలు సమర్పించినప్పుడు వణికేవారు. ఆ తర్వాత మేము బయటకు వచ్చిన తర్వాత ఇద్దరు ముగ్గురు సేవకులు కలిసి మాట్లాడుకున్నప్పుడు, అన్న తమ్ముడు, ఈ మాట విన్నప్పుడు నేను వణికిపోయాను. నన్ను నేను పరీక్ష చేసుకొని మొట్టమొదటి నా హృదయాన్ని దేవునికి ఇచ్చిన తర్వాత చెప్పశక్యం కాని ఆనందం నాకు కలిగి ఉన్నది. దేవునికి నా హృదయాన్ని సంపూర్ణంగా సమర్పించుకున్నాను, కానుకను వేశాను. ఓ దేవునికి స్తోత్రం. దేవుడు ఇక్కడ పౌలును చాలా ఘనంగా వాడుకున్నాడు. పౌలు పేరు సాల్, అది హిబ్రూ పదం, అనగా అజానుభావుడు. ఎంతమంది సైన్యంలో ఎంతమంది ఉన్న భుజముల కంటే పైన అంత భుజం నుంచి కనబడేవాడు, అనగా అంత ఎత్తరి బలమైన వాడు. ఆయన వాయిస్ కూడా గంభీరంగా ఉండేది. ఆయనను చూస్తే భయపడేవారు. తండ్రి నా కొడుకు అలాంటి వాడు కావాలి అని అనుకొని ఆ పేరు పెట్టాడు. సౌలు లాంటి వాడు, మొదటి రాజుగా ఉన్నవాడు, పేరు ప్రఖ్యాతులు గలవాడు కావాలి అని తల్లిదండ్రులకు ఆయనకు సాల్ అని పేరు పెట్టాడు. కానీ ఎప్పుడైతే తను తాను ప్రభువుకు సమర్పించుకున్నాడో ఆయన ఏం చేశాడంటే తన పేరును మార్చుకున్నాడు. గ్రీకులో పౌలు అనగా చిన్నవాడు, ఆయన 5 అడుగుల మనిషి, బక్కగా ఉండేవాడు. ఎందుకంటే అనేక సార్లు దెబ్బలు తిన్నాడు, జాగరణాలు చేశాడు, ఆకలి దప్పులతో బాధపడ్డాడు. ఆ తర్వాత కష్టించి పనిచేసినందును బట్టి ఆయన చాలా చిక్కిపోయేవాడు. కానీ స్వరం మాత్రం గంభీరమైనది. సమకాలీకులు ఆయన గురించి రాసినప్పుడు ఏ విధమైన మాటలు రాశారు? ఎత్తరి కాదు, 5 అడుగుల మనిషి, సన్నగా ఉన్నాడు. ఆయనను గంపలో కూర్చోబెట్టి దింపి ఏం చేశారంటే ఆయనను, మీరు వెళ్ళండి, నిన్ను చంపడానికి చాలా మంది ఇక్కడ ప్రయత్నంలో ఉన్నారు అని ఏం చేశారంటే పోవడానికి వీల్లేదు, కిటికీ గుండా ఆయనను దింపారు, గంపలో దింపాడు. గంపలో పట్టేంత మనిషి అంటే చాలా ఎత్తు తక్కువ. ఆ తర్వాత చిక్కిపోయిన వాడు ఆయనను గంపలో దింపి పంపించారు. ఆయన ఒకటి తీర్మానం చేసుకున్నాడు, ప్రభువా నేను సౌలుగా ఉండను, అధికారంగా, ధైర్యంగా, గర్వంగా నడవను, ప్రవర్తించను, మాట్లాడను, నేను దీనుడనై ఉంటాను. పౌలుగా అనగా చిన్నవాడు. అందుకని పత్రికలో అపోస్తులందరిలో నేను అత్యల్పుడను, అందరికంటే మహావిద్య గలవాడు. ఫెలిక్స్ ఏమన్నాడు? ఫెలిక్స్, పౌలా, అధిక విద్య చేత నీకు వెలిగిపట్టింది. అధిక విద్య గలవాడు, మాట నేర్పరి, అనేక భాషలు ధారాళంగా మాట్లాడేవాడు. హీబ్రూ భాష మాట్లాడేటప్పుడు అందరు నిశ్శబ్దంగా ఉన్నారు. ధారాళంగా మాట్లాడాడు. మాట్లాడినప్పుడు భయం వణుకు పుట్టేది. అందుకొరకు నిశ్శబ్దంగా వేలాది ప్రజలు కూడా విన్నారు. అలాంటి కృపావరములున్నా కానీ ఇక్కడ 27వ వచనంలో చూసినట్లయితే, కాబట్టి నేను మీకు అప్పగించిన దానిని ప్రభువు వలన పొంది తిని అని ధైర్యంగా చెబుతూ వినయంతో, విధేయతతో, సాఫ్ట్ లాంగ్వేజ్ ఉపయోగించి ఏం చెప్తున్నానంటే హెచ్చరిస్తున్నాను. నేను ప్రభువు ద్వారా పొంది ఉన్నాను, నా అంతటా నేనే ఇవ్వట్లేదు, కానీ ప్రభువు ద్వారా నేను ఈ కృపను పొంది ఉన్నాను అని చెప్తూ ఉన్నాను. ఇక్కడ హెచ్చరికలు ఏ విధంగా ఉన్నాయంటే చాలా కఠినంగా ఉన్నాయండి. సాఫ్ట్ లాంగ్వేజ్ చెప్పిన హెచ్చరికలు, మీరు అయోగ్యముగా దేవుని యొక్క బల్లను, ప్రభువు యొక్క బల్లను ఆచరించకూడదు.
భయముతో, భక్తితో, మరి ముఖ్యముగా ప్రతి ఒక్కడు కూడా తన్ను తాను విమర్శించుకునే వాళ్ళను, తన్ను తాను పరీక్షించుకునే వాళ్ళను, నేను యోగ్యుడనా, పొందుటకు తగినవాడనా, నాలో ఏదైనా లోపము పాపము ఉన్నదా, దేవునికి వ్యతిరేకంగా నేను పాపము చేస్తున్నానా, అవన్నీ కూడా తలంచుకొని స్వపరీక్ష చేసుకొని ప్రభు బలను ఆచరించవాలని చెప్తున్నాడు. కానీ మూడు కఠినమైన పదాలు వాడుతున్నాడు. మీరు అయోగ్యముగా ప్రభు బలను ఆచరించినందును బట్టి మీరు అనేకులు బలహీనులు. చూడ్డానికి బలంగా ఉండవచ్చు, కానీ ఆత్మీయ విషయంలో బలహీనులుగా ఉండేవారు ఉన్నారు, తొట్టుపడేవారే ఉన్నారు. అనగా ప్రభువు బలను అయోగ్యంగా తీసుకున్నట్లయితే హెచ్చరిక ఏమిటంటే బలహీనత, శరీర బలహీనత ఉంటుంది. అందును బట్టి శరీర బలహీనతలు శిక్షగా ప్రభువు దగ్గర నుండి పొందక ముందు మీరు ఆత్మీయ విషయంలో బలవంతులుగా ఉండుటకు స్వపరీక్ష చేసుకునవలసి ఉన్నది. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మందిరంలో మనము దేవుని యొక్క వాక్యము వినేటప్పుడు స్వపరీక్ష చేసుకోవలను. నేను యోగ్యముగా తగిన రీతిగా భక్తి మర్యాదలతో యథార్థ హృదయముతో నేను ప్రభు బల్లను ఆచరిస్తున్నానా? ఒకవేళ ఆచరించకపోయినట్లయితే శిక్ష ఏమిటంటే మీరు అయోగ్యంగా ప్రభు బలను ఆచరిస్తున్నారు కాబట్టి కొందరు బలహీనులు, కొందరు రోగులై ఉన్నారు, కొంతమంది చాలామంది నిద్రిస్తున్నారు అని అంటున్నాడు. అనగా అకాల మరణాన్ని పొంది ఉన్నారు. ఈ మాటలు జ్ఞాపకం చేసుకుంటే చాలా బాధ అనిపిస్తుంది. కానీ విరిగి నలిగినటువంటి హృదయంతో దేవుని బిడ్డలారా, దేవుని యొక్క సన్నిధికి వచ్చినప్పుడు ఈ యొక్క హృదయాన్ని పరీక్షించుకోండి, మీ జీవితాన్ని పరీక్షించుకోండి. యోగ్యముగా తగిన రీతిగా భయముతో భక్తితో ప్రోక్షింపబడినటువంటి మనసాక్షి గలవారై, హృదయములు గలవారై మీ నడక, మీ చేతులు, మీ మాటలు అన్నీ కూడా ఒక్కసారి పరీక్షించుకొని ప్రభువు బలను ఆచరించండి అని కఠినమైనటువంటి హెచ్చరికలు ఇచ్చాడు. దీనుడు అయినప్పటికీ ప్రభు యొక్క అధికారమును బట్టి యోగ్యంగా మీరు ప్రభు బల్లను ఆచరించకపోయినట్లయితే మీకు బలహీనత, శరీర బలహీనత, ఆ తర్వాత రెండవది జబ్బులు, మూడోది చాలామంది నిద్రిస్తున్నారు అని అంటున్నాడు. ఈ మాటలు జ్ఞాపకం చేసుకున్నప్పుడు చాలాసార్లు భయం అవుతుంది. ఎందుకంటే ప్రభు బల్లను శిక్ష కొరకు కాదు, శిక్షా విధిని పొందుటకు, శిక్షను పొందుటకు ఆచరిస్తున్నామా, లేక ప్రభు యొక్క దీవెనను పొందుటకు ఆచరిస్తున్నామా? ప్రభు యొక్క శరీరమును గూర్చి నేను అపరాధిని కాను, ప్రభు యొక్క రక్తాన్ని గూర్చి నేను నిరపరాధిని. ఆ మనసాక్షి కలిగిన వారమై బలహీనత ఉన్నట్లయితే వాక్యం చేత, తర్వాత తన ఆత్మ చేత, ప్రభు యొక్క రక్తం చేత కడగబడిన వారమై, ప్రభువా నేను పాపిని, నన్ను క్షమించండి, నాలో ఈ బలహీనత ఉన్నది, నాలో ఈ ఇది ఉన్నది, దీన్ని జయించలేకపోతున్నాను, కానీ క్రీస్తు రక్తం ద్వారా నన్ను విజయం దయచేయండి, విజయోత్సవంతో నన్ను ఊరేగింపండి అని ప్రభువుని అడిగినట్లయితే దేవుడు అనుగ్రహిస్తాడు.